ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాల్లో జరిగే గ్రీవెన్స్కు అనేక మంది బాధితులు తమ గోడుని వినిపించేందుకు తరలివచ్చారు. ముఖ్యంగా నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై స్థానికులు మండిపడుతున్నారు. తమ మామ వనమా శ్రీనివాసరావుపై బీరు సీసాలతో దాడి చేస్తే పోలీసులు పెట్టిన కేసు ఏందో తెలుసా? పిల్లలు తాగి కొట్టారని కేసు కట్టారు. ఇది చాలా దారుణమని, పైగా కేసు ఉపసంహరించుకోమని ఒత్తిడి చేస్తూ తనపై కేసు నమోదు చేయటం అనేది ఎప్పుడు కూడా జీవితం చూడలేదని బాధితురాలు అంటున్నారు.
అండి, గుంటూరు స్వర్ణ భారతి నగర్ నుంచి. మా మామయ్య పేరు వనమ శ్రీనివాసరావు. తనతో పాటు శేషు, మోహన్, సుబానియా అనే వాళ్ళు టీడీపీ పార్టీ ఆఫీస్లోనే చేస్తారు. మా మామయ్య ట్రాక్టర్ నడుపుతూ ఉంటారు సార్. అయితే ఈ శ్రీను, శేషు అనే వ్యక్తి ఎమ్మెల్యే రామాంజనేయులు గారి దగ్గర పనిచేస్తూ ఉంటారు. అయితే ఆదివారం రోజు నైట్ పదమూడో తారీఖు ఆదివారం రోజు నైట్ నీతో మాట్లాడాలి శ్రీను రమ్మని పిలిచారు. మోహన్, సుబాని అనే వ్యక్తి పిలిచి ఎదురు మోహన్ అనే వ్యక్తి మాట్లాడుతూ ఉండగా సుబాని అనే వ్యక్తి బీరు సీసాలు తీసుకొని తల పగల కొట్టేశారు. అక్కడికక్కడికే ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. పడిపోయిన వ్యక్తిని అని కూడా చూడకుండా ఇరవై మంది కుర్రోళ్ళు కలిసి ఆయన్ని పడేసి తన్నారు సార్. ఆఖరికి చనిపోయాడు, ఆయన లెగవలేదు, చనిపోయాడేమో అనుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆయన లేచి పక్కకెళ్ళి కూర్చున్నారు సార్. మా వాళ్ళకి ఫోన్లు చేశారు. మేమందరం వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళామంట. విజయశ్రీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. ఆయన మూడు రోజులు ఐసీయూలో ఉన్నారు. తలకి ఎనిమిది కుట్లు పడ్డాయి సార్. అయినా సరేమని చెప్పి వెళ్ళి పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చాము. ఏమీ యాక్షన్ తీసుకోలేదు సార్. తర్వాత రోజు పద్నాలుగో తారీఖు రోజు వచ్చి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ నుంచి మళ్ళీ సిఐ గారి దగ్గరకు పంపించారు. వెళ్ళి మూడు రోజులు తిరిగాం సార్. పది మంది ఆడోళ్ళు కలిసి రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఐదు రోజులు తిరిగాం, పట్టించుకోలేదు. ఆరో రోజు వాళ్ళు ఏడు గంటలకు వచ్చారు. మోహను, సుబాని, శేషు వచ్చారు. మేమందరం అక్కడే ఉన్నాము. ఉంటే పర్సనల్ గా ఈ శేషు అనే వ్యక్తి వెళ్ళి సిఐ గారితో మాట్లాడారు. బయటకు వచ్చేసి మోహన్ సుబానీని పంపించేశారు. నేను సిఐ గారి దగ్గరకు వెళ్ళాను. ఏంటి సార్ వాళ్ళు పిలిపించారా మాట్లాడాను అంటే, ఏంటి నువ్వు పద్దాకలు ఎందుకు తిరుగుతున్నారు మీరు, నేను మాట్లాడతానని చెప్పాను మీరు పద్ద పద్దాకలు ఎందుకు వస్తున్నారని మా మీద సీరియస్ అయ్యారు సార్. నేను అన్నాను, అదేంటి సార్ మా మీద సీరియస్ అవుతారు, తను వాళ్ళు ఇలా కొట్టి పడేశారు కదా అని చెప్పి చెప్పాం కదా, వాళ్ళని విచారించకుండా మమ్మల్ని అడుగుతారేంటి సార్ అన్నాను. సీరియస్ అయ్యి ఏంటి పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు, నీ మీద కేసు ఎఫ్ఐఆర్ కట్టి నిన్ను లోపలేస్తాను అన్నారు. సరే వెయ్యండి సార్, మహా అంటే నాలుగు దెబ్బలు కొడతారు లేదా నాలుగు రోజులు ఉంచుతారు అన్నాను. దానికి కూడా సిద్ధమయ్యాను.
అయితే ఇదన్నీ మాట్లాడకపోగా, మాకేమి న్యాయం చేయకపోగా, నేను ప్రెస్ మీట్ సిఐ గారి మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడానని చెప్పేసి నా మీద సివిల్ కేసులు పెట్టి నరేష్, సాయి, కవిత, మా కాలనీలో నరేష్ సాయి అనే వాళ్ళు శారదా కాలనీ, కవిత అనే ఆమె మా కాలనీలో ఆమె, నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి సివిల్ కేసులు పెట్టించి నన్ను పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం పిలుస్తున్నారు సార్. వెళ్తున్నాను. ఒక రోజు అయితే ఏడింటికి పిలిచి పదకొండున్నర దాకా నన్ను స్టేషన్లోనే ఉంచారు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒక బాబుకి త్రీ ఇయర్స్, ఒక బాబుకి ఎయిట్ ఇయర్స్. నేను చెప్పాను చిన్న పిల్లలు ఉన్నారు సార్ అంటే, ఉండు ఏంటి నువ్వు ఫేస్బుక్ లో పెట్టి ప్రెస్ మీట్ కి ఇచ్చినప్పుడు తెలీదా, నా మీద వెళ్ళి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తావా అని సిఐ గారు నా మీద సీరియస్ అయ్యారు. ఈ శేషు అనే వ్యక్తికి శేషు అనే వ్యక్తి టీడీపీ పార్టీ ఆఫీస్ తరఫున ఐటీడీపీ అనే పోస్ట్ ఇచ్చారు. దీనికి ఈ ఈ పదవిని చూసుకొని కాలనీ మొత్తాన్ని గంజాయి గంజాయి మేపుతుంది ఇతను, మోహను, సుబాని అనే వాళ్ళు. వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు కింద దాదాపు యాభై మంది కుర్రోళ్ళు ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని పట్టుకుంటే మిగతా వాళ్ళందరూ బయటకు వస్తారు. అది ఒకటి, ఇది ఒకటి సార్. ఐటీడీపీ అనే పోస్ట్ పదవి ఎందుకు ఇచ్చారు ఆయనకి? ఏదన్నా పేదలు ఉన్న వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయాలి, న్యాయం చేయాలని ఇచ్చారా, లేకపోతే ఇలా దళితుల మీదకి అరాచకాలు చేయమని ఇచ్చారా వానికి? ఇప్పుడు ఆ పోస్ట్ ని పట్టుకొని తనకి రోజుకొచ్చి ఆదాయం రెండు లక్షలు వస్తుంది సార్. రండి కాలనీకి రండి, ఎంక్వైరీ చేయండి, పిఎస్ లోకి వెళ్ళండి, ఎంక్వైరీ చేయండి. ఈ శేషు మీద, సుబానీ మీద, మోహన్ మీద ఎన్ని కంప్లైంట్లు ఉన్నాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో వచ్చి తీయండి. పలానా సీను అంటే ఎలాంటి వాడు, శేషు మోహన్ అంటే ఎలాంటి వాడు. ఇప్పుడు పార్టీ ఆఫీస్ లో మా మామయ్య గారు వీళ్ళకి అడ్డయ్యారు. ఆఖరికి మేము పిఎస్ కి వెళ్ళాం, మాకు న్యాయం జరగలా. ఎస్పీ గారికి వెళ్ళాం, న్యాయం జరగలా. డిఎస్పీ భానుదయ మేడం దగ్గరికి వెళ్ళాం, న్యాయం జరగలేదు. ప్రెస్ మీట్ పెట్టాం, న్యాయం జరగలేదు. మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నామని కవిత, సాయి, నరేషు, సిఐ గారు, మోహన్, సుభాని వీళ్ళందరూ కలిసి మా ఇళ్ళ మీదకి వచ్చి కుర్రోళ్ళని వేసుకొని భయపడుతున్నారు. రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిరుగుతున్నారు. ఇంకా మమ్మల్ని ఏం చేపించాలని. మా మామయ్య గత పాతిక సంవత్సరాల నుంచి ఇదే ఆఫీస్ ఇదే పార్టీలో ఉంటున్నాడు. ఆయనకి ఏం న్యాయం చేశారు, ఆయనకేం పదవి ఇచ్చారు? సరే మాకేం ఇవ్వకపోయినా పర్వాలేదు, మా మీద ఈ అరాచకాలు ఎందుకు చేపిస్తున్నాడు అబ్బాయి? అది కూడా కాక ఈ గంజాయిని నడుపుతుంది ఈ శేషు అనే వ్యక్తి. ఇందులో పిల్లల్ని అందరు కాలనీ మొత్తం పొలం పనులకు వెళ్తారు, ఇళ్లలో పనులకు వెళ్తారు, అన్ని కూలి పనులు చేసుకుంటారు. కూలి పనులు చేసుకొని మేం పడే కష్టాలు మా పిల్లలు పడకూడదని చదివించుకుంటుంటే వాళ్ళు కాలేజీ కానీ వెళ్తున్నారు. వాళ్ళకి ఫోన్లు చేసి మీరు వస్తారా రారా, లేదా మీ ఇంట్లో మీ అక్కని ఏమన్నా చేపించమంటారా, మీ అమ్మ వాళ్ళని ఏమన్నా చేపించమంటారా అని బెదిరిస్తున్నారు. ఈ శేషు, సుబాని, మోహను వీళ్ళే సార్. వీళ్ళకి కాలనీలో వీళ్ళ అరాచకాలు ఎక్కువైనాయి. ప్రతి వారానికి వారానికి ఏదో ఒక కేసులో వీళ్ళు ఉంటారు. ఈ శేషు అనే వ్యక్తి వెళ్ళి విడిపించుకొస్తారు. ఈయనకి ముందు ఈ ఐటీడీపీ పదవి అని ఎందుకు ఇచ్చారు ఈ అబ్బాయికి, ఇతనికి ఎందుకు ఇచ్చారు అంటే దీనికి రోజుకొచ్చి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తే ఇలా పెట్టి వాళ్ళ కేసుల మీద ఇరికిచ్చి వాళ్ళని ఇడిపించుకురావడానికి పదవి ఇచ్చారా ఇతనికి? ఇది సరిపోక నెక్స్ట్ త్రీ మంత్స్ లో కార్పొరేషన్ కార్పొరేట్ పోస్టులు ఉన్నాయి. తనకి ఆ పోస్ట్ కోసం మా మామయ్య అడ్డొచ్చాడు. అంటే టీడీపీ పార్టీ ఆఫీస్ లో ఎమ్మెల్యే గారి తరఫున మా మామయ్య ఉంటారు. ఆయన చెప్పిన మాట ఏదన్నా జరుగుతుంది, తిని చెప్పిన మాట వినట్లేదు. ముందు మెయిన్ మా మామయ్య వెనక అడ్డయ్యారు కాబట్టి దీన్ని అటెంప్ట్ దాన్ని ఆయన చంపేయాలని చూశారు. చంపేయాలని చూసినప్పుడు తన మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలా లేకపోతే సివిల్ కేసు పెట్టాలా సార్? ఇప్పుడు ఆయన మూడు రోజులు ఐసీలో ఉన్నారు, ఎనిమిది కుట్లు పడ్డాయి, లేవలేని స్థితిలో వారం రోజులు ఉన్నాడు. అప్పుడు ఏ కేసు పెట్టాలి సార్? అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలా, సివిల్ కేసు పెట్టాలా? దీనికి ఏం చేయాలో మాకు న్యాయం చేయాలి. అదొకటి. ముందు మెయిన్ ఈ సుబాని, శేషు, తర్వాత మోహన్, వీళ్ళ గంజా బ్యాచ్ ఎక్కువ అయిపోయింది. పదమూడవ తారీఖు రోజు నైట్ జరిగింది ఏంటంటే ఇరవై మంది కుర్రోళ్ళని పిలిచి ఒక్కొక్కరికి రెండు వేలు చప్పున ఇచ్చి మా మామయ్యని చంపేయించడానికి చూశాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఇప్పుడు ఏదో తప్పిపోయి బతికి బయటపడ్డాడు. అదే చనిపోతే ఏం చేస్తారు ఇప్పుడు?
ఆ కేసు పోలీస్ స్టేషన్లో ఏమి ఇచ్చారు కేసులో?
మేము సార్ ఇప్పుడు కేసు ఇచ్చారంటే సరే, ఎమ్మెల్సీ కానిస్టేబుల్ గారు వచ్చారు, ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలా ఏదో సివిల్ కేసు పెట్టడానికి? అదేమన్నా పెట్టలేదు సార్.
అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలేదా?
సివిల్ కేసు పిల్లలు తాగి కొట్టుకున్న కేసు పెట్టారు. పిల్లలు తాగి ఎలా కొట్టుకుంటారు సార్? ఆయన ఏమైనా చిన్న పిల్లోడా పిల్లల కేసులో వెళ్ళడానికి కదా? అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి కదా, అది పెట్టకుండా సివిల్ కేసు పెట్టారు సార్. అది కూడా నేను ఆ ఎస్పీ గారి దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళిన దాకా కూడా ఎమ్మెల్సీ తీసుకొని కానిస్టేబుల్ గారు సిఐ గారికి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? మాకు న్యాయం ఏం చేస్తున్నారు?
సిఐ గారు ఏమంటారు?
సిఐ గారు ఏమనట్లేదు సార్, ఈ కేసు విషయం అసలు పట్టించుకోవట్లేదు. నేను ఈ విషయం మాట్లాడుతుంటే నా మీద సివిల్ కేసులు పెట్టించి నువ్వు పలానా వాళ్ళకి పలానా డబ్బులు ఇవ్వాలంట కదా, ఆ ఈ విషయం వదిలేసి ఆ విషయం పట్టించుకుంటున్నారు.
అంటే ఈ సిఐ ఈ సిఐ గారే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎదురు పెట్టారు మీ మీద కేసు.
మా మీద ఎదురు పెట్టి ఎవరు పెట్టించారు అంటే ఈ శేషు, మోహను, సుబాని వాళ్ళు నా గురించి ఎంక్వైరీ చేసి తను పైగా అంటున్నారు నా మీద రిపోర్ట్, నా మీద కంప్లైంట్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టావు కదా, నిన్నేం చేస్తానో చూడు, నా మీదకు వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా నేను కాలనీలో ఉంచలేదు, నువ్వే ధైర్యం చేసి నువ్వు ప్రెస్ మీట్ పెట్టావే నువ్వు.
మరి పోలీసులు రక్షణ కల్పించాలి, ప్లస్ బాధితుల్ని అండగా నిలబడాలి. మరి ఇలాంటి చేయకుండా
వాళ్ళు ఏమంటున్నారంటే మీకు మీకు వచ్చి మేము ప్రతి ఒక్క ఇంటికి మీ పోలీస్ స్టేషన్ లో మేము పోలీసులు వచ్చి మీకు కాపలా పెట్టాలా అని మాట్లాడుతున్నారు. మెయిన్ నాకు మా మామయ్య కేసులను మాట్లాడడానికి వస్తే సిఐ గారు సిఐ గారి తరపు నుంచి ఈ శేషు, మోహన్, సుబాని వాళ్ళు వచ్చి బయట నన్ను మీద సివిల్ కేసులు పెట్టి రోజు స్టేషన్ పిలిపిస్తున్నారు. నైట్ పదకొండున్నర దాకా స్టేషన్ లోనే ఉంచుతున్నారు.
న్యాయం మీకు మీకు ప్రధాన న్యాయం డిమాండ్ ఏంటి?
మాకు న్యాయం జరగాలి సార్. ఎందుకంటే మాకు స్వర్ణ భారతి నగర్ లో యాభై కుటుంబాలు ఉన్నాయి. శేషు అనేవాడు ఒక్కడే ఉన్నాడు. ఒక్కడు యాభై కుటుంబాలను బెదిరిస్తున్నాడంటే కాలనీలో పైగా అంటున్నా నా మీద ప్రెస్ మీట్ పెడతావా? కాలనీలో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. నా నా వైపు వచ్చిన నా నా దగ్గరికి వచ్చి నా మీద కంప్లైంట్ ఇచ్చి ఎదురు తిరిగినందుకు మీ మామయ్యనే ఏం చేపించానో గుర్తుందా? నువ్వు నా మీద ప్రెస్ మీట్ పెడతావా? మీ మామయ్య మిస్ అయి తప్పించుకున్నాడు, నువ్వెలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని అంటున్నాడు. నేను సార్ నేను ఆల్రెడీ నేను ఇంటి దగ్గర నుంచి వస్తా, నేను పాయిజన్ తీసుకునే వచ్చాను. నాకు మాత్రం ఏమీ జరగకపోతే నా చావుకి కారణం మోహను, సుబాని, శేషు, కవిత, నరేష్, సాయి గారు. మెయిన్ సిఐ గారు కూడా నన్ను టార్చర్ పెడుతున్నారు. నేను ఇప్పుడు వస్తానే, నేను పాయిజన్ తీసుకొనే వచ్చాను. అది మెయిన్.
మీరు అట్లా చే- ప్రయత్నం చేయమాకండి, మీకు పోలీసులు న్యాయం చేస్తారు.
న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్? ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ఎక్కడ న్యాయం చేశారు? ఏం చేశారు? అంటే గత పాతిక సంవత్సరాల నుంచి మా మామయ్య పార్టీ ఆఫీస్ లో ఉన్నందుకు ఇదా కనీసం ఎమ్మెల్యే గారు కూడా రెస్పాండ్ అవ్వకపోతే ఇంకెందుకు? అంటే ఓట్లప్పుడు మాత్రమే వచ్చి మా ఇళ్ళ చుట్టూ తిరుగుతారా? అంటే మా సమస్యను పట్టించుకోవడానికి రారా? కాబట్టి దీని గురించి నారా చంద్రబాబు గారైనా సరే, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారైనా పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
నల్లపాడు పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలని కొంతమంది బెదిరిస్తున్నట్లు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చిన బాధితులు వాపోయారు. ఈ కేసులో తనను చంపాలని కూడా చూస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
రికార్డు పెట్టాడు. మా అమ్మని, మా ఆవిడ్ని, మా అందరినీ అసభ్యకరంగా మాట్లాడి నన్ను చంపేస్తానని రికార్డు పెడితే వాట్సాప్లో నేను ఆ రికార్డు తీసుకెళ్ళి నల్లపాడు స్టేషన్లో ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసి అతన్ని పిలిపించి నల్లపాడు స్టేషన్లో ఎస్ఐ మేడం గారు అతన్ని మందలించారు. అతని తరపున నేను పనిచేసే మా యాజమాన్య ఓనర్ గారు అతని తరపున వచ్చారు, శివకుమార్ అనే వ్యక్తి. అత వచ్చి కేసు వెనక్కి తీసుకోమని అన్నారు. నేను వెనక్కి తీసుకోని అన్నాను. సరే, అతను వెనక్కి తీసుకోలేదని అక్కడ మేడం గారు, ఎస్ఐ గారు ఆ అబ్బాయిని కొట్టారని సాయి కుమార్ని, అది మనసులో పెట్టుకొని నేను కేసు వెనక్కి తీసుకోలేదని ఆలోచనతో నన్ను ఒక పది రోజుల నుంచి కక్ష సాధింపులు చేస్తున్నారు. నా మీద చిన్న చిన్న గొడవలు తీసుకురావటం, వాళ్ళతో వీళ్ళతో చేస్తున్నారు అనమాట. నిన్న ఆదివారం రోజున, శనివారం రోజు సాయంత్రం కంపెనీలో నేను పనిచేస్తుంటే వచ్చి నేను నీ డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో కాగితం నోట్లేదు కదా అన్నాడు. నేనేమన్నానంటే, మంచితనంగా ఇచ్చాను నీకు, నమ్మకంతో ఇచ్చాను, అది నీ ఇష్టము, మరి ఇవ్వాలా వద్దా అనేది అన్నాడు. నేను ఎస్టీఎస్సీ కేసుల్లోనే భయపడలేదు, నువ్వేం చేస్తావురా అని అన్నాడు. సరే భగవంతుడు ఉన్నాడు కదా అని మాట్లాడుకున్నాము, అయిపోయింది. నేను పని నుంచి వచ్చేసాను. ఆ డబ్బులు నేను ఇవ్వను అన్నాడు. ఇవ్వనని అన్నాడు. సరే ఆదివారం రోజు అనుకోకుండా నేను ఇంటి దగ్గర ఉంటే పోలీసులు వచ్చారు అనమాట. నేను ఇంటికాడ నుంచి అట్లా చర్చిలోకి వెళ్ళాను. ఒక ఎస్ఐ, నల్లపాడు స్టేషన్లో రామకృష్ణ ఎస్ఐ గారు, ముగ్గురు కానిస్టేబుల్ వచ్చి నాకు కేసు అనేది ఏం చెప్పకుండా ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావంటే చర్చిలో ఉన్నానన్నా. నీ మీద కంప్లైంట్ ఉంది రా అంటున్నారు. నేను వాళ్ళని చూశాను అనమాట దూరం నుంచి. వాళ్ళ దగ్గర కర్రలు అన్నీ ఉన్నాయి. అవి చూసి నేను పారిపోయాను అక్కడి నుంచి. కంప్లైంట్ ఏందో చెప్పట్లేదు, ఏదో ఉంది అని, లేడీస్ మ్యాటర్ లేడీస్ మ్యాటర్ అంటున్నారు అని అనిన తర్వాత ఇంకా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నిన్న సాయంత్రం నుంచి ఇంటి చుట్టూరు పోలీసులు పడిగాపులు కాస్తున్నారు. అసలు సాయి కుమార్ నల్లక సామర్ల సాయి కుమారు, నల్లక శివకుమార్ అనే వ్యక్తులు ఇద్దరు నాపై కక్ష సాధింపులు. ఆ రోజు నుంచి జూలై పదిహేను బైండ్ ఓవర్ చేశారు కేసు. ఆ రోజు నుంచి నన్ను వదిలిపెట్టము, కొడతాము, ఏదో ఒకటి చేస్తాము, చంపము, కాళ్ళు చేతులు అయితే బాగానే ఉంటాయి కానీ నువ్వు తిరగవు అనే బెదిరింపులు బెదిరిస్తున్నారు నన్ను.
సిఏ గారు ఏమన్నారు?
సిఐ గారికి అతనికి పరిచయాలు ఉన్నాయి. అతని శివకుమార్ అనే వ్యక్తి మీద నాలుగైదు కేసులు ఉన్నాయి, ఎస్టీఎస్సీ కేసులు, డ్రైవర్లని కేంద్రంలో కొట్టిన కేసులు. దానివల్ల సిఐ గారికి అతనికి కొంచెం పరిచయాలు ఉండటం వల్ల నేను నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నాను.
ఇప్పుడు సిఏ గారి దగ్గర వెళ్ళి మీరు వెళ్ళారా?
సిఐ గారి దగ్గరికి మేము వెళ్ళలేదండి. మేము ఎస్పీ గారి దగ్గరికి వచ్చి గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇచ్చాము. డిఎస్పీ మేడం గారికి రాశారు.
ఓకే. ఎంత తీసుకున్నారు డబ్బులు? డబ్బులు ఎంత ఇచ్చారు మీరు?
నా దగ్గర ఏడు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు. ఈ ఆడవాళ్ళందరి డ్వాక్రా డబ్బులు అతనికి ఇప్పించాను అనమాట. అతనికి నాకు అతనికి నోటు ఏం లేదు, అకౌంట్ ట్రాన్సాక్షన్ నెల నెల అమౌంట్ పే చే ఇంట్రెస్ట్ పే చేస్తాను, నేను వీళ్ళకి ఇచ్చేస్తాను.
అతను ఏం చేస్తుంటాడు?
అది ఏడు లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నాను.
అతను ఏం చేస్తుంటాడు?
అతను వేణు ఇండస్ట్రీస్ కంపెనీ ఉంది, వాళ్ళ అన్నయ్య ఆ కంపెనీ మేనేజ్మెంట్ చేస్తాడు. వాళ్ళ అన్నయ్య చనిపోతే అతను వాళ్ళ వదిన గారు ఇప్పుడు కేసు ఏమని పెట్టించారంటే ఆదివారం వాళ్ళ మిస్సెస్తో పెట్టించారు అనమాట. వీళ్ళు ఏదో ఒకటి చేయాలి అని వాళ్ళ మిస్సెస్తో అనమాట.
అంగన్వాడీ ఉద్యోగం ఇప్పిస్తానని ఒక అంగన్వాడీ టీచరు తనను మోసం చేసిందని బాధితురాలు వాపోయారు. రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చారని తిరిగి ఇవ్వమని అడిగితే వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆ బాధితురాలు ఆందోళన వ్యక్తం చేసింది.
దేవరకొండ ప్రత్యూష అనే అమ్మాయి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది తుఫాన్ నగర్లో. తన జాబ్ మానేస్తున్నాను, నీకు ఇప్పిస్తానని చెప్పి నమ్మించి ఐదు లక్షలు డీల్ మాట్లాడుకున్నాం సార్. ముందుగా రెండున్నర లక్షలు తీసుకుంది. ఇప్పిస్తానని జాబ్ ఇప్పించట్లేదు. నాకు పార్టీ వాళ్ళందరూ తెలుసు, సూపర్వైజర్ తెలుసు, నేను అందరి చేత మాట్లాడి నీకు ఇప్పిస్తాను, పని అయిపోయిందని చెప్పని చెప్పింది సార్. రెండు రోజులు స్కూల్కి కూడా రానిచ్చి తర్వాత రావద్దని చెప్పేసింది. ఇప్పిస్తాను, ఒక పది రోజులు ఆగండి, ఒక పది రోజులు ఆగు, ఒక నెల రోజులు ఆగండి, అలా అలా గడిపేసింది టైము. ఇంకా మాకు నమ్మకం పోయి మా మనీ మాకు ఇచ్చేసేయాలమ్మా, ఈ జాబ్ వచ్చేటట్టు లేదు, డబ్బులు ఇచ్చేసేయి అని అంటే ఇస్తాను ఇస్తానని చెప్పి అది కూడా తిప్పింది సార్. పలానా నెల ఇస్తానంటది, వెళ్తాను, కాదు ఇంకో రెండు నెలలు ఆగంటది, వెళ్తున్నాను, అలా తిప్పింది సార్. ఇంకా నాకు విసుగెట్టిపోయి ఒకరోజు వెళ్ళి గట్టిగా అడిగాను, నా డబ్బులు నాకు ఇచ్చేసేయి ప్రత్యూష, నువ్వు జాబ్ కూడా ఇప్పించట్లేదు కదా, సరే నా మనీ నాకు ఇచ్చేసేయి అని అడిగాను. అడిగితే ఆ అమ్మాయి కుదరదనింది. నేను గట్టిగా అడిగేశాను, ఎందుకు ఇలా మోసం చేసావు నన్ను అంటే, నా ఇష్టం, నేనేమేం చేస్తా, డబ్బులు నేను ఇవ్వను, తిరిగి ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని అనింది సార్.
అంటే మా చుట్టాల అమ్మాయి అంగన్వాడీ స్కూల్లో టీచర్గా చేస్తారు, పేరే చర్ల. ఆ అమ్మాయి ఇప్పించింది, అక్క ఇలా పలానా చోట ఆ అమ్మాయి ఉంది, మానేస్తుంది ప్రత్యూష అనే అమ్మాయి, ఆ జాబ్ కావాలంటే నువ్వు మాట్లాడుకుంటానంటే మాట్లాడుకో అంటే సరే అని వెళ్ళి మాట్లాడాం సార్. మాట్లాడితే మంచితనంగానే మాట్లాడి సరే అండి ఇప్పిస్తాను, నాకు అవసరం లేదు, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే నీ జాబ్ మానుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పానంటే సరే అని డీల్ మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాక ముందుగా రెండున్నర లక్ష తీసుకుంది. లేదమ్మా జాబ్ ఇచ్చాక ఇప్పిస్తా ఇస్తాను మనీ అంటే లేదు లేదు నాకు కొంత కావాలి, నాకు ఇంకో కావాలి, ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సరే అని చెప్పని నేను హాఫ్ అమౌంట్ ఇచ్చేసాను. ఫైవ్ ల్యాక్స్ అడిగింది, హాఫ్ అమౌంట్ ఇచ్చేసాను. అగ్రిమెంట్ కూడా రాసింది, సైన్ కూడా చేసింది. తర్వాత జాబ్ ఇస్తాను ఇప్పిస్తానని తిప్పుతుంది నన్ను. నేను పార్టీ వాళ్ళని అడగాలి, సూపర్వైజర్ని అడగాలి, వాళ్ళు కొద్ది టైం అడగ ఇస్తున్నారు, టైం ఆగమంటున్నారు అని చెప్పని అమ్మింది సార్.
మా ఉద్యోగాలన్నీ ఊరికే వస్తాయా? మీరు అనుకుని ఇచ్చారా డబ్బులు?
అంటే తను నేను వదిలేస్తున్నాను ఇప్పిస్తాను అని అనని నేను ఇంత పెట్టి కొనుక్కున్నాను ఆ జాబు, అప్పట్లోనే నేను నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్నాను, నా డబ్బులు నాకు రావాలి కదా అని అంటే సరే అని చెప్పి అనేసి మేము నమ్మాం సార్ అమ్మాయిని.
అంటే ఏదన్నా గవర్నమెంట్ జాబ్ రావాలంటే నోటిఫికేషన్ ద్వారానే ఉద్యోగాలు వస్తాయి. ఎవరో చెప్తే వచ్చే ఉద్యోగాలు కావు.
అవును సార్, అవును సార్.
మరి ఎట్లా అట్లా నమ్మేసి మీరు రెండున్నర లక్షలు ఎలా ఇస్తారు మీరు?
అంటే అమ్మాయి నేను వదిలేసుకున్నాను, వేరే వాళ్ళకి ఇస్తారు, నీ మీకు కాకపోయినా ఇంకెవరికైనా ఇస్తారు ఇది జాబు అని చెప్పాను. అంటే నేనే దగ్గరుండి మీకే మాట్లాడి ఇప్పిస్తాను అని చెప్పని నమ్మించింది సార్.
వాళ్ళు చెప్తే ఉద్యోగాలు ఇవ్వరు. గవర్నమెంట్ ఆఫీసర్ని కనీసం గవర్నమెంట్ ఆఫీసర్ అధికారిని కలిసారా? కలవలా. మీకు ఎవరో నమ్మకంతో డబ్బులు ఇస్తామని చెప్తే ఉద్యోగం ఇస్తానంటే ఇచ్చారు.
తీసుకెళ్తానండి సార్ కార్పొరేట్ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తానండి.
కార్పొరేటర్లు కూడా ఉద్యోగాలు ఇవ్వరు, మంత్రులు కూడా ఇవ్వరు ఉద్యోగాలు. ప్రభుత్వ పరంగా పత్రికలు వచ్చే నోటిఫికేషన్ ద్వారా మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఇది అందరికీ చెప్పండి. మీరు మోసపోయినట్టు అందరికీ మోసపోవద్దని చెప్పండి.
అదే సార్, నేను నేను మోసపోయినట్టు ఎవరు మోసపోకూడదని సార్. అమ్మాయి అలా మంచిగా చెప్పింది.
భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఏఐటీయూసీ నేత సత్యనారాయణ డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డుని మరి నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ సంక్షేమ బోర్డుని మేము పునఃప్రారంభిస్తామని, దాంతోపాటు ఏదైతే పెండింగ్ క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిములు మేము మంజూరు చేస్తామని చెప్పి నమ్మబలికారు. మరి గద్దెనెక్కి ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది. దాటిపోయినప్పటికీ కూడా ఇంతవరకు సంక్షేమ బోర్డు ఊసే ఎత్త ఎత్తలేదు. కాబట్టి ఇప్పటికైనా సంక్షేమ బోర్డు నిర్వీర్యం అయిన దాన్ని మరి మరి పునఃప్రారంభించాలి. దాంతోపాటు పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మరి నిధులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి భవన నిర్మాణ కార్మిక సంఘం పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లోనూ జిల్లా కార్యాలయాల్లోనూ ఈరోజు సంక్షేమ బోర్డు పునఃప్రారంభించాలని, క్లెయిములు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి జరుగుతూ ఉంది, కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఈ సందర్భంగా పుప్పాల సత్యనారాయణ, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
ఇది సాధ్యమైతే బోర్డు ఏర్పాటు.
అది సాధ్యపడిందండి. ఇంతకుముందు గతంలో రెండు వేల ఆరు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మరి సంక్షేమ బోర్డు ప్రారంభించారు. దాంట్లో పాటు ఎవరైతే భార్య ప్రసవించినా భార్యకి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. కుమార్తె ప్రసవిస్తే రెండు ఇరవై నలభై వేల రూపాయలు ఇచ్చారు. సహజ మరణం అయితే ఎనభై వేల రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత యాక్సిడెంట్ల మరణంగా చెంది ఉంటే ఐదు లక్షల రూపాయలు కూడా ఇచ్చారు. అయితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఈ ఈ సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసి ఈ డబ్బును మొత్తం కూడా దారి మళ్లించి పన్నెండు వందల కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ అవసరాలకు వాడుకున్నారు. ఆ వాడుకొని మన కార్మికులకు అన్యాయం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం నమ్మబలికింది, మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే మేము సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని చెప్పి నమ్మించారు. ఓట్లు వేసుకున్నారు, గద్దెనెక్కారు. ఇప్పటికి పదమూడు నెలలు అయినప్పటికీ కూడా పరిష్కారం కాక మరి కార్మికులు చాలా అన్యాయం అన్యాయంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ ఆవేదనని తీర్చాలంటే ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు మరి తాడేపల్లిగూడెంలో మేము అధికారంలోకి వస్తే కంపల్సరీగా కోటి రూపాయలు ప్రకటిస్తాం బోర్డుకి, ప్రకటించడంతో పాటు బోర్డు కూడా ప్రకటిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఇంతవరకు ఈ పదమూడు నెలల కాలంలో ఆ ఊసే ఎత్తటం లేదు. కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి చైర్మన్ అయితే పెట్టారు కానీ బోర్డు పాలక మండలిని పెట్టలేదు. దాంతోపాటు బోర్డుకి పాలక మండలితో పాటు బోర్డును వేయలేదు.
కార్మిక మంత్రి ఏమంటున్నారండి?
కార్మిక మంత్రి వేస్తాం చూస్తాం అన్నారు తప్ప ఆయనైతే ఏం లేదు. మాకు తెలిసినంతవరకు నేను చేస్తానని నమ్మకం చెప్పగలిగిన దాఖలాలు అయితే కనపడాల. బోర్డుకి చైర్మన్ ప్రకటిస్తే మరి బోర్డు సభ్యులు కూడా ప్రకటించాలి కదా, ఇంతవరకు ప్రకటించలేదు. దాంతోపాటు మండలిలో కార్మిక సభ్యులను కూడా మరి చేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి అది కూడా చేస్తారా లేదా? చేయని పక్షంలో గత ప్రభుత్వానికి ఏదైతే మరి బుద్ధి చెప్పి సాగనంపామో అదే పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని కూడా దాపురించిందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.